Sainikpuriలోని హెచ్టీ లైన్లో బాత్ స్టోర్ హెచ్టీ లైన్ విస్తృత శ్రేణి జాక్వర్తో కొత్త డీసీ షోరూంను ప్రారంభించారు. ఆర్కిటెక్ట్లు, డిజైనర్లు, రిటైలర్లు, వినియోగదారుల కోసం అన్ని బాత్ సొల్యూషన్లపై ఆర్టైస్ లగ్జరీ సెగ్మెంట్ను ప్రారంభించామని ప్రొపరైటర్ శ్రీనివాస్ తెలిపారు. బాత్ స్టోర్ జాక్వర్తో రెండు వేల పదిహేను సంవత్సరంలో జేడీఎస్ షోరూంతో కలిసి తమ వ్యాపారాన్ని ప్రారంభించింది. మొదటిసారిగా Sainikpuriలోని హెచ్టీ లైన్లో జంట నగరాల్లో అప్గ్రేడ్ చేసిన డీసీ షోరూంతో వస్తుంది. ఈ కార్యక్రమానికి Surya international managing director doctor Pendyala Harinath Babu ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వ్యాపార నమూనా ప్రధానంగా కొత్త షోరూంలను ప్రవేశపెట్టడంపై దృష్టి సారించిందని ఆయన తెలిపారు. hyderabad మరియు సికింద్రాబాద్ జంట నగరాల్లో ఇది మొదటి డీసీ షోరూం అన్నారు. తమ ఉత్పత్తుల మిశ్రమం తమ విలువైన కస్టమర్ బేస్కు హై క్వాలిటీ జాక్వర్ శానిటరీవేర్ వస్తువులు, ఆర్టిస్ లగ్జరీ సెగ్మెంట్, వెల్నెస్ షవర్ ఎన్క్లోజర్లు, గ్రీజర్లు మొదలైన వాటిని వారి అవసరాలను తీర్చడానికి పోటీ ధర వద్ద సమస్యను పరిష్కరించడంలో సహాయపడడానికి అనుమతిస్తుందని వివరించారు.
నమస్తే అండి. ఈ రోజున వసంత పంచమి సందర్భంగా ఒక మంచి రోజు, ఒక మంచి షోరూమ్ ఏపీ తెలంగాణలో ప్రప్రథమంగా శ్రీనివాస బాత్ బాత్ స్టోర్, శ్రీనివాస్ గారు బాత్ స్టోర్ ప్రొపరేటర్ నా పక్కన ఉన్నారు. అలాగే మా కంపెనీ జోనల్ హెడ్ హెగ్డే గారు ఉన్నారు. అలాగే మా Jaguar company branch head A P Telangana ఇక్కడ అభిజిత్ గారు ఉన్నారు. నా పేరు పెండ్యాల హరినాథ్ బాబు, సూర్య ఇంటర్నేషనల్ ఎండి. అయితే ఈరోజు ఈ ప్రతిష్టాత్మకమైన షోరూము మేము ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఏపీ తెలంగాణలో ప్రప్రథమంగా డైరెక్టర్స్ క్లబ్ అనే ఒక కొత్త డివిజన్ స్టార్ట్ చేసి కంపెనీలో జాగ్వార్ కంపెనీలో ఉన్న రేంజ్ అంతా ఆర్టిస్ట్లో కానీ లేదా జాగ్వార్ ప్రో ప్రొడక్ట్స్లో కానీ మొత్తం రేంజ్ అంతా కూడా డిస్ప్లే అయ్యే విధంగా ఆర్కిటెక్ట్స్కి, బిల్డర్స్కి, ఇంటీరియర్ డిజైనర్స్కి, మంచి హౌస్ కట్టుకునే ప్రతి ఫ్యామిలీకి కూడా ఒక డిస్ప్లేని, ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తూ జరుగుతున్న మార్పులకు అనుగుణంగా మేము చేస్తున్న are and D research development నుంచి వచ్చిన కొత్త ప్రోడక్ట్స్ని కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఈ డైరెక్ట్ ఈ డైరెక్టర్స్ క్లబ్ అనేది ఒక కొత్త కాన్సెప్ట్ అండి ఇండియాలో. మాకు ఆల్ ఓవర్ ఇండియాలో సుమారుగా రెండు వందల యాభై షోరూమ్స్ చేసే ప్రయత్నంలో ఉన్నాం. దా